ముదిరాజ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని క్యాంప్ ఆఫీస్లో ఆదివారం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, ఎక్సైజ్ సిఐ, ప్రధాన కార్యదర్శి జంగయ్య, సిఐ, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ధనరాజ్ ముదిరాజ్, సిఐడి సీనియర్ అసిస్టెంట్, రాష్ట్ర కోఆర్డినేటర్ తురక మహేష్ ముదిరాజ్, రాష్ట్ర కోశాధికారి రాజమౌళి మహేశ్వర ముదిరాజ్, బోయిన వెంకటేశ్వర్లు ముదిరాజ్, ఎక్సైజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ముదిరాజ్ ప్రభుత్వ ఉద్యోగుల కృషి అభినందనీయమని, సమాజానికి మరింత సేవ చేయాలని ఆకాంక్షించారు. ముదిరాజ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రభుత్వ సేవలో ఉన్న ముదిరాజ్ ఉద్యోగుల అభ్యున్నతికి కృషి చేస్తూ వారికి సముచిత స్థానం కల్పించేందుకు నిరంతరం పాటుపడుతుందని నేతలు తెలిపారు.